మేకకాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అన్నం చపాతీలకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కాళ్లను శుభ్రంగా కడుక్కోవాలి. ఈ బ్లాక్ అనేది మొత్తం పోయేటట్టు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా నీట్గా వాష్ చేసుకోవాలి. లేకపోతే కనుక బ్లాక్ అనుకుంటే కనుక కర్రీ అనేది చేదుగా ఉంటుంది. టేస్ట్ అనేది అస్సలు బాగోదు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని పావు కప్పు నూనె పోసుకోవాలి. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, బ్లాక్ ఇలాచి, స్టార్ పువ్వు ఇవన్నీ వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కరివేపాకు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కాళ్ళను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ కనీసం 4-5 నిమిషాల పాటు నూనెలోనే ఉడికించుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కట్ చేసుకున్న 2 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికిన తర్వాత మటన్ కాళ్ళు ములిగేంతకంటే ఇంకా ఎక్కువ వాటర్ పోసుకోవాలి. దీనికి వాటర్ అనేది ఎక్కువగానే పడతాయి. ఒకసారి బాగా కలుపుకుని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని విజిల్ పెట్టుకుని కనీసం 13 నుంచి 15 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, కొద్ది కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, లవం మొగ్గ, దాల్చిన చెక్క, ఒక ఇలాచి. మీరు కావాలంటే ఈ మసాలా ప్లేస్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అయితే సరిపోతుంది. మిక్సీ పట్టుకోవాలి. 15 విజిల్స్ తర్వాత ముక్క అనేది ఇలా సాఫ్ట్గా ఉడుకుతుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు గనక గ్రేవీ ఎక్కువ కావాలంటే మసాలా వేసే కంటే ముందు కొద్దిగా వాటర్ పోసుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మసాలాని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఇలానే ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. ఇలా చేసుకుంటే కనుక అన్నం చపాతీలకి చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే mutton paya రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.